Welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చి మీకు ఒక recipe చూపించాలనుకుంటున్నాను. తమిళనాడు స్టైల్లో Vada curry, సెట్ దోశ Vada curry అని అంటారు. అవి ఆ recipe మీకు చూపిద్దామని ఇవాళ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇద్దండి, పచ్చని పప్పు నానబెట్టుకున్నాను. అవి ఎలా చేయాలో, వాటికి కావాల్సిన పదార్థాలు ఏమేమో చూసేద్దాం, వచ్చేయండి.
పచ్చని పప్పు ముందు నానబెట్టుకోవాలి. నేను ఒక చిన్న టీ గ్లాస్ నిండా తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఒక 2 గంటల సేపైనా నానాలి, ఎక్కువసేపు అయినా పర్వాలేదు. నానబెట్టుకున్నాక మిక్సీ జార్లో అల్లము, పచ్చిమిర్చి, చెక్క, మొగ్గ, దీంట్లోకి కన్ఫామ్గా కావాల్సిన ఐటెం వచ్చి సోంపు అండి. సోంపు కంపల్సరీ వేసుకోవాలి వడకర్రీలో, అప్పుడే టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. లేదంటే మామూలుగా తిన్నట్టు మసాలా వడ తిన్నట్టు అనిపిస్తుంది. కంపల్సరీగా వేసుకోండి. ఈ తర్వాత మిక్సీ పట్టుకోండి. కొంచెం మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా మనకి తినేటప్పుడు క్రంచీగా తగులుతుంది. తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, చెక్క మొగ్గ ఇవన్నీ అండి. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో ఈ మనం మిక్సీ చేసుకున్నాం కదా ఈ పచ్చనిపప్పు, అవి కొంచెం కొంచెంగా మనం వడల్లాగా కాదు, కొంచెం కొంచెం చిన్న చిన్నవి బోండాల్లాగా వేసుకోవాలి. ఎంత చిన్నగా వేసుకుంటే అంత ఫ్రై అవుతాయండి. చూడండి వేస్తున్నాను, అంత చిన్న చిన్నగా వేసుకోవాలి. లేదంటే మనం పకోడాలాగా వేసుకుంటాం కదా, అలాగైనా వేసుకోవచ్చు. అంటే అలా ఎందుకు వేయాలంటే లోపల దాకా కుక్ అవి కొంచెం క్రంచీ క్రంచీగా బాగుంటుంది. మనం పెద్ద పెద్దవిగా వేస్తే లోపల పచ్చి పచ్చిగా తగులుతూ బాగుండదు. దీన్ని 2 టైప్స్ చేస్తారండి. ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను కదా, అలా చేస్తారు. లేదంటే మనం ఇడ్లీకి ఉడకపెట్టుకుంటాం కదా ఆవిరికి, అలా కూడా దీన్ని ఉడకపెట్టుకోవచ్చు. అలా కూడా ఇంకోసారి మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుందండి ఈ Vada curry. స్లో మంట మీద, హై మంట మీద పెట్టుకొని మనం కాల్చుకుంటూ ఉండాలండి. అలాగని మొత్తం స్లో మంట మీద ఫ్రై అవ్వకూడదు, అలాగని హై మంట మీద ఫ్రై అవ్వకూడదు. పెద్ద మంట చిన్న మంట చూసుకుంటా మనం మార్చుకుంటా ఫ్రై చేసుకోవాలి. అవి సౌండ్ రావాలి, గలగల సౌండ్ వస్తాయి, అలా రావాలి. నేను చూపిస్తాను మీకు లాస్ట్ ఫ్రై అయినాక. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. వడల్లోకి చట్నీ కూడా అవసరం లేదు, ఇంకా దీన్ని అలా పెట్టుకొని తినేయడమే. కాకపోతే దీనికి ఎక్కువ ఉండాలండి. ఒక దోశ పెట్టుకొని కూర ఒక బౌల్ నిండా పెట్టుకొని తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. మనకు కొంచెం కొంచెం పెట్టుకుంటే తెలియదు. చాలా బాగుంటుంది. మా ఇంట్లో మా హస్బెండ్ కానీ మా మామయ్యకి కానీ ఇష్టం ఇది. బయట అయితే 20 రూపీస్ ఇస్తే మనకి ఆ వడకర్రీ అనేది సపరేట్గా 20 రూపీస్ ఇస్తే ఇస్తారండి.
ఇదండి చూడండి ఎలా ఫ్రై చేస్తున్నాను. అదండి, అలా అంటే సౌండ్ రావాలి. నేను ఇక్కడ సౌండ్ కట్ చేసేసాను. అలా అంటే సౌండ్ రావాలి, సౌండ్ వస్తుంది. నేను మళ్ళీ అయినా క్లిప్ యాడ్ చేస్తాను సౌండ్ అనేది. మొత్తం అలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం దాన్ని తిరగమాతలాగా పెట్టుకోవాలండి. తొందరగా అయిపోద్దండి ఇది, ఫ్రై చేసుకోవడమే లేటు. ఆవిరికి కూడా ఉడకబెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఆవిరికి ఉడకబెట్టుకున్నా కూడా ఆయిల్ మనకి ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. ఎందుకు అనుకుంటే ఆవిరికి కూడా కుడుముల్లాగా దీన్ని మా క్లాత్ వేసి ఈ మిశ్రమం అంతా దాంట్లో పెట్టి ఆవిరికి ఉడకబెట్టుకొని చల్లార్చాలి. అప్పుడు దాన్ని అయితే చల్లార్చాలి. మనం చేసుకున్న ఒక గంట 2 గంటలకు ముందు అది ఆవిరికి ఉడకబెట్టేసుకొని చల్లార్చినాక వేసుకోవచ్చు. అంటే చేత్తో బాగా పొడి పొడిగా రవ్వ రవ్వగా తగులుతుంటుంది ఆవిరికైతే. ఈసారి అది కూడా చేసి చూపిస్తానండి. ఇదండి కడాయి పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చెక్క మొగ్గ, కొంచెం ఉప్పు వేసి అంత ఫ్రై చేసుకుంటున్నానండి. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. అలాగే మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. ఇవి బాగా ఫ్రై అయినాక టమాటాలు వేసేసుకొని అల్లం పేస్టు, ఉల్లిపాయ వేగినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను, ఎక్కువ ఏం పర్లేదు, ఒక స్పూను అంటే వేసామంటే వేసాము. వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దాంట్లో టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకొని, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా, లేదా మటన్ మసాలా ఉంటే మటన్ మసాలా, రెండిట్లో ఏదైనా పర్వాలేదండి. రెండు వేసుకుంటే మనకి కొంచెం ఆ నాన్ వెజ్ అనేది ఫ్లేవర్ తెలుస్తుంది, బాగుంటుంది. నాకు చికెన్ మసాలా ఉండింది వేసాను, మీ కాడ మటన్ మసాలా ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. టమాటాలు మరీ మెత్తగా ఏమి ఫ్రై అవ్వడం అవసరం లేదండి. మెత్తగా మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం ఆయిల్లో మగ్గితే చాలు. చూడండి ఇలాగా మగ్గితే సరిపోద్ది, మనకి కుక్ అయిపోద్ది అది మెత్తగా. అంతేను. కొంచెం పసుపు వేసుకొని అంతా ఫ్రై చేసుకున్నాక ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక ఇవి బాగా తెల్లాలి. ఇదండి చూడు మీకు చూపిస్తాను. పెద్ద పెద్దగా ఉంటే ఇలాగ చేత్తో ఇలాగా ప్రెస్ చేయండి, చిన్న చిన్నగా చేసి వేసుకోండి. వాటర్ వేసుకున్నాక అదొక చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ వేసుకోండి. వాటర్ ఇలా తెలినాక ఇప్పుడు ఇవి వేసుకోవాలి. అంతే అండి, అంతే ఈజీ అండి, సింపుల్ చేసుకోవడం, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇదంతా దాంట్లో కుక్ అవ్వాలండి. ఆ వాటర్ అంతా దాంట్లో వెళ్ళి సాఫ్ట్గా అయిపోతాయి. చూడండి అయిపోయింది, అంతేను.
చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ట్రై చేయకుండా ఉంటే అంతేను. దాంట్లో కొంచెం కొత్తిమీర, దీంట్లోకి చట్నీ కూడా అద్దుకొని తింటారండి, ఎవరి ఇష్టం వాళ్ళది. నేను పిల్లలు తింటారని చట్నీ వేసాను పిల్లలకి. చట్నీ లేకపోయినా ఉత్తదైనా దాంతో తినేయవచ్చండి. లాస్ట్ కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవడమేను. నాకు అక్కడ కొత్తిమీర లేదని నేను చూపించలేదండి. కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. దోశ వేసుకోవాలి. దోశ మనం మామూలుగా పల్లసంగా రుద్దుకుంటాం కదా, అలా కాకుండా ఇది చూడండి గెంటితో వేసి ఊటిని అలా ఒకసారి రెండుసార్లు తిప్పినట్టు వేసేసుకోవాలి. బబుల్స్ లాగా రావాలి, హోల్స్ లాగా, సారీ హోల్స్ లాగా రావాలి. చూడండి చూపిస్తున్నాను ఇక్కడ, అది అలాగా హోల్స్ హోల్స్ పడినట్టుగా రావాలి, అప్పుడు బాగుంటుంది. దానికి దీనికి కాంబినేషన్ దోశ అలా వేసుకోవాలి ఈ వడకర్రీ చేసుకున్నప్పుడు. చూడండి హోల్స్ ఎలా పడ్డాయో అలా వేసుకోవాలండి, అంతేను. Vada dosa, vada curry dosa super combination. చూడండి ఎలా వచ్చిందో దోశ, ఇలా రావాలి. అంత Vada curry చట్నీ వడకర్రీ అన్నీ అద్దుకొని తింటారండి కొంతమంది. కొంతమంది ఉత్త వడకర్రీ అద్దుకొని తింటారు. చాలా బాగుంటుందండి. ఇదండి చూడండి, ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. అట్లా ఎక్కువ ఒక పీస్ తుంచుకొని ఎక్కువ పెట్టుకొని తినాలండి. చాలా బాగా వచ్చిందండి, నాకైతే చాలా నచ్చింది. ఆహా ఓహో అంటే తింటున్నాను, చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you friends.